హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 44. అసలు ఇక్కడేం జరుగుతుంది? మీరు ఎందుకు మా మేనత్త దగ్గరికి తీసుకొని వచ్చారు? వాట్, మా మమ్మీ నీ మేనత్తనా? అడిగాడు ప్రణవ్ ఆశ్చర్యంగా. అంటే అత్తయ్య పెళ్ళి అంది మీతోనా? అడిగింది ప్రణవి ఆశ్చర్యంగా. 1 సెకండ్ మమ్మీ, నువ్వు స్వీటీ స్వీటీ అంటావు, ఆ పిల్ల ప్రణవీనా? అవునరా అంది రుక్మిణి. కానీ నీ నిక్నేమ్ పప్పీ కదా, మరి స్వీటీ ఎక్కడి నుంచి వచ్చింది? అంటే నన్ను పప్పీ అని ఓన్లీ సంధ్య పిలుస్తుంది, అండ్ ఆ తర్వాత మమ్మీ ఒక్కొక్కసారి అలా పిలుస్తుంది. డాడీ అయితే ఎప్పుడు నన్ను స్వీటీ అనే పిలుస్తారు అంది ప్రణవి. 1 సెకండ్, అంటే నిన్న నైట్ నువ్వు లవ్ చేస్తున్నాను అని చెప్పిన ప్రణవి తినేనా? అవును మమ్మీ. దేవుడా, నీ పేరు ప్రణవి అని నాకు ఇప్పటి వరకు తెలీదు. స్వీటీ స్వీటీ అని తెలుసు. అది కూడా అన్నయ్య ఒకసారి నిన్ను స్వీటీ అని పిలిచాడు, అప్పటి నుంచి అలా. అండ్ వదినతో కూడా నేను ఎప్పుడూ నీ టాపిక్ తెచ్చినప్పుడు స్వీటీ అనే పిలిచేదాన్ని. నాకు అసలు మినిమం ఐడియా కూడా లేదు అంది ప్రణవి. ఒక్క నిమిషం అంటూ తన మొబైల్ తీసుకొని భర్తకి ఫోన్ చేసింది రుక్మిణి. హలో, చెప్పు రుక్మిణి. ఒకసారి నా క్యాబిన్ దగ్గరికి రండి అంటూ భర్తకి చెప్పేసి కాల్ కట్ చేసేసింది ఆవిడ. ఇక ఆయన కూడా తన క్యాబిన్ దగ్గర నుంచి భార్య క్యాబిన్ దగ్గరికి వచ్చారు. అక్కడ కొడుకుని అండ్ ప్రణవిని చూసిన ఆయన కొంచెం ఆశ్చర్యపోయారు. రుక్మిణి, ఈ అమ్మాయి ఎవరు? అడిగారు మాధవ్ అనుమానంగా. ఎవరో చెప్పుకోండి అంది రుక్మిణి ఆనందంగా. ప్రణవ్, ఇక్కడ ఏం జరుగుతుందిరా? మీ మమ్మీ ఎందుకు ఇంత హ్యాపీగా ఉంది? ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు? డాడీ, అది నేను లవ్ చేసిన అమ్మాయి అన్నాడు ప్రణవ్. మరి మీ మమ్మీ ఏంటి ఇంత హ్యాపీగా ఉంది? మీ మమ్మీ తన మేనకోడలికి ఇచ్చి నీకు పెళ్లి చేయాలి అనుకుంది, నువ్వేమో ఈ అమ్మాయిని తీసుకొచ్చావు. అప్పుడు మీ మమ్మీ ఫేస్ మాడిపోయిన చపాతీలా ఉండాలి, కానీ అలా కాకుండా ఇప్పుడే వికసించిన పువ్వులా ఉందేంటి? అడిగారు మాధవ్ మరింత ఆశ్చర్యపోతూ. ఎందుకంటే తినే నా మేనకోడలు స్వీటీ. ఉదయం నేను మాట్లాడాను అని చెప్పాను కదా, అది తినే అంది Rukmini. Oh my god, what a sudden surprise! ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. స్వీటీ ఇంకా ప్రణవి ఇద్దరు ఒకరే అని అన్నారు ఆయన.
ఆ! అది నిజమే అండి. నేను కూడా అస్సలు అనుకోలేదు. ఇద్దరూ ఒకరే అని నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అంది రుక్మిణి ప్రణవిని దగ్గరికి తీసుకుంటూ. ప్రణవి కూడా ఒక్క క్షణం అప్పటి వరకు పడిన బాధ మొత్తం దిగిపోయిన ఫీలింగ్ కలిగింది. అసలైనా స్వీటీ నీకెక్కడ పరిచయం? అడిగింది రుక్మిణి. ఇప్పుడు మన సంధ్య ఉంది కదా, అదే అయాన్ వైఫ్, తను అండ్ మీ మేనకోడలు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నాడు ప్రణవ్. కాకపోతే నాకు తను అంతకు ముందు నుంచి కూడా తెలుసు అంటూ తనని మొదటిసారి చూసింది అంతా చెప్పాడు ప్రణవ్. అయితే ఇన్ని సంవత్సరాలు నేను నా మేనకోడల్ని నేనే చూడలేదన్నమాట. సరిగ్గా అదే టైంకి ప్రణవ్ మొబైల్ మోగడంతో స్క్రీన్ వైపు చూసింది. స్క్రీన్ మీద పార్వతి నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే కొంచెం భయంగా ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో మమ్మీ. ఒసేయ్ ఇప్పుడే ఒక పావు గంటలో వస్తాను అని చెప్పి ఎక్కడికి వెళ్ళిపోయావే? అయినా నువ్వెవరి కారెక్కావు? సంధ్య ఉందా అందులో? ఎక్కడికి వెళ్ళావు? అంటూ వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించింది పార్వతి. అంటే మమ్మీ, అది నేను ఇంటికి వచ్చాక నీకు మొత్తం అంతా చెప్పనా? కాళ్ళు చేతులు విరగొడతాను, మూసుకొని ఇంకో పావు గంటలో ఇంట్లో ఉండాలి నువ్వు అంటూ ఫోన్లోనే ఒక 4 అక్షింతలు వేయడం మొదలుపెట్టింది పార్వతి. ప్రణవి దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, హలో వదినా, నేను రుక్మిణి. రుక్మిణి, అది నీ దగ్గరుందా? అడిగింది పార్వతి ఆశ్చర్యంగా. నా దగ్గరే ఉంది. అన్నయ్య ఆఫీస్ నుంచి వచ్చే టైంకి తన ఇంట్లో ఉంటుంది, నువ్వు కంగారు పడకు. సరే, కానీ మీ అన్నయ్యకి మాత్రం ఏమైనా డౌట్ వచ్చింది అంటే నన్ను చంపేస్తాడు, అది గుర్తుపెట్టుకో. సరే వదినా, నువ్వస్సలేం కంగారు పడకు, తను నా దగ్గరే హాస్పిటల్లోనే ఉంది. నేను తనని తీసుకుని ఎక్కడికి వెళ్ళను, మళ్ళీ హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుంది, సరేనా? సరే సరే, అయినా అది నీ దగ్గరకు వస్తున్నట్టు చెప్పాలి కదా అంది పార్వతి. అదంతా ఒక పెద్ద కథ వదిన, నీకు తర్వాత చెప్తాను నేను అంటూ ఒక 2 నిమిషాలు మాట్లాడి కాల్ కట్ చేసేసింది రుక్మిణి. కాల్ మాట్లాడటం అయిపోయాక ఫోన్ తిరిగి టేబుల్ మీద పెడుతూ భార్య వైపు చూశాడు. సంధ్య ఇంకా గోర్లు కొరికేసుకుంటూ ఉండటంతో, అసలేమైందో ఇప్పటికైనా చెప్తావా? హుషారుగా వెళ్ళిన అమ్మాయి గారు భయంగా తిరిగి ఎందుకొచ్చారు? అయినా అసలు మీ అన్నయ్య ఏం చేస్తున్నాడు? అన్నయ్య పప్పి దగ్గరికి వెళ్ళాడు అంది సంధ్య. వీడికి మధ్య పని బాగా ఎగ్గొట్టడం అలవాటైపోయింది రాస్కల్ అన్నాడు అయాన్. నువ్వెందుకు మా అన్నయ్యని అంటున్నా? మా అన్నయ్యని అంటే బాగోదు చెప్తున్నా. అయినా నీకు తెలుసా అన్నయ్య ఎందుకు వెళ్ళాడు అనేది? దానికి ఒక మేనత్త ఉందంట, ఇన్నాళ్ళు మాకు కూడా తెలీదు, అసలు దానికే తెలీదు దానికి ఒక మేనత్త ఉంది అని ఇందాక చెప్పింది అంటూ మొత్తం చెప్పింది సంధ్య అయాన్కి.
సరిపోయింది. అయినా నేను అనుకుంటున్నా నా చెల్లెళ్ళు ముగ్గురికి వాళ్ళ పెళ్లి టైంకి వాళ్ళకి స్వయంవరాలు ఏర్పాటు చేయాలి అని. ఇప్పుడు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అందులో ఆల్రెడీ ఇద్దరు పోటీదారులు వచ్చేశారు. ఇంకా ఎంతమంది వస్తారో ఏంటో అన్నాడు అయాన్. ఎంతమంది వచ్చినా ఎవరైనా సరే అది మా ప్రణవ్ అన్నయ్యకి మాత్రమే సొంతం. దీన్ని ఎవరూ ఆపలేరు అంది సంధ్య. సరిపోయింది అంటూ ఉండగానే అయాన్ మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన తనకి ప్రణవ్ నుంచి కాల్ రావడంతో, హలో చెప్పరా. రేయ్ నువ్వు సంధ్యని తీసుకుని వెంటనే హాస్పిటల్కి రా. ఏమైంది? అంతా ఓకే కదా? ప్రణవి తను బానే ఉంది కదా? అడిగాడు అయాన్. ఇప్పుడు ప్రణవి బానే ఉంది. నువ్వు అసలేం కంగారు పడకు. Actually mummy daddy last week నుంచి అంటున్నారు సంధ్యాని చూడాలి అని. సో మీరిద్దరూ వస్తే బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది అన్నాడు ప్రణవ్. ఏంట్రా కొంపతీసి నా చెల్లిని పెళ్లి చేసుకోవడానికి ఆంటీని అంకుల్ని ఒప్పించేశావా ఏంటి? అడిగాడు అయాన్. ఇంచుమించు అంతే, ముందు నువ్వురా అంటూ కాల్ కట్ చేశాడు ప్రణవ్. ఇక అయాన్ భార్యని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? అడిగింది సంధ్య. వెల్ స్ప్రింగ్ హాస్పిటల్కి అన్నాడు అయాన్ కార్ డ్రైవ్ చేస్తూనే. హాస్పిటల్కా? కానీ అక్కడికెందుకు? పప్పి అన్నయ్య ఇద్దరు బాగానే ఉన్నారు కదా? అమ్మా నాన్న అత్తయ్య మావయ్య ఐరా మోక్ష అందరూ బాగానే ఉన్నారు కదా? అడిగింది సంధ్య భయంగా. అబ్బా అందరూ బాగానే ఉన్నారు. నీకు చెప్పలేదు కదా వెల్ స్ప్రింగ్ హాస్పిటల్స్ గురించి ఐడియా ఉంది కదా? ఉంది కదా. అదే ఆ హాస్పిటల్స్ ఎవరివో కాదు, ప్రణవ్ వాళ్ళవే. ప్రణవ్ వాళ్ళ daddy Madhav uncle hospitals founder and వాళ్ళ మమ్మీ ఫేమస్ గైనకాలజిస్ట్, కంట్రీలోనే the best gynaecologist ఆమె అన్నాడు అయాన్. ఓ అవునా అంటూ అప్పుడు రిలాక్స్ అయింది సంధ్య. ఇక హాస్పిటల్ రావడంతో కార్ పార్క్ చేసి ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ప్రణవ్ ఫోన్ చేసి నేరుగా తన తండ్రి క్యాబిన్ దగ్గరికి రమ్మని చెప్పడంతో ఇక అక్కడికి వెళ్ళారు ఇద్దరూ. అయాన్ సంధ్య రాగానే ప్రణవ్ సంధ్య వైపు చూసి, సంధ్య మమ్మీ డాడీ అండ్ అమ్మా నాన్న తిను సంధ్య అంటూ ఒకరికి ఒకరిని పరిచయం చేశాడు ప్రణవ్. నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్ అంది సంధ్య వినయంగా చేతులు జోడించి. నమస్తే తల్లి, చాలా చక్కగా ఉన్నావు నువ్వు అంది రుక్మిణి సంధ్య వైపు చూస్తూ. నువ్వు మా భాగ్య అక్క కూతురువి అంట, నిజమేనా? మా మమ్మీ మీకు తెలుసా? అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. హో చాలా బాగా తెలుసు, పార్వతీ వదిన అలాగే మీ మమ్మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా.
అవును, మీకు మా పార్వతీ ఆంటీ గురించి కూడా తెలుసా? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అడిగింది సంధ్య అయోమయంగా. అది శాండీ, నేను చెప్పాను కదా ఈరోజు మా మేనత్తని కలిశాను అని గుడిలో. ఆవిడెవరో కాదు, ప్రణవ్ గారి అమ్మగారు అంది ప్రణవి. ఆ మాటకి షాక్ అయ్యారు ఇద్దరు. ఆంటీ నిజమేనా? మీకు ఒక అన్నయ్య ఉన్నారా? నాకు ఇప్పటి వరకు తెలీదు. యాక్చువల్లీ మా అన్నయ్యకి నేనంటే ఇష్టం లేదు. నా పెళ్ళి జరిగే వరకు అన్నయ్యకి నేనంటే పంచప్రాణాలు. కాకపోతే పెళ్ళి విషయంలో నేను వాళ్ళని కాదు అని ఒక స్టెప్ ఫార్వర్డ్కి వేసి మీ అంకుల్ని పెళ్లి చేసుకున్నాను. దానికి నేను చేసిన తప్పు ఏంటి అంటే పెళ్లి పీటల మీద నుంచి పారిపోవడం. సో పరువు పోయింది అని మా మమ్మీ డాడీ ఇద్దరూ సూసైడ్ చేసుకొని చనిపోయారు. అది చూసిన మా అన్నయ్యకి నేనంటే కోపం. నాకు బాధ లేదు, మా అన్నయ్య కోపంలో కూడా అర్థం ఉంది. కాకపోతే తను నన్ను చెల్లిగా గుర్తించి నాతో మాట్లాడట్లేదు అన్న బాధ తప్ప ఇంకేమీ లేదు అంది రుక్మిణి. ఆ మాటలు విన్న సంధ్యా, ప్రణవి ఆవిడ వైపే చూస్తూ ఉండిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.